రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలోని వెటర్నీ కాలేజీలో ప్రపంచ డ్రగ్స్ దినోత్సవం సందర్భంగా అవగాహన సదస్సును రాజేంద్రనగర్ పోలీసులు ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజేంద్రనగర్ జోన్ డీసీపీ సిహెచ్ శ్రీనివాస్ పాల్గొని మాదక ద్రవ్యాల దుర్వినియోగం అక్రమ రవాణాకు వ్యతిరేక అలా అంశాలపై అన్ని విధాలుగా విద్యార్థులకు అవగాహన కల్పించారు విద్యార్థులంతా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని సూచించారు మాదక ద్రవ్యాలకు బానిసై తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని ప్రతిజ్ఞ చేయించారు అనంతరం ఐదు వందల మందికి పైగా విద్యార్థులందరూ కలిసి సే నో టు డ్రగ్స్ సేవ్ లైఫ్ అని నినాదాలతో వెటర్నరీ కాలేజీ నుంచి డైరీ ఫామ్ చౌరస్తా తిరిగి కాలేజీ వరకు ఓ ర్యాలీ నిర్వహించారు

आर हैविंग नो नो इनपिंग प्लेस फर्स्ट टाइम यून द ड्रग बट आफ्टर दैट ड्रग एट्रैक्ट यू ओके सो मेनी कॉन्फ्लिक्सो हाइज बिट्वी कपल्स ड्यू टू सेवरल एफेक्ट इवन जपान से फैल देखूगा राइट इसीलिए आप नगर जो एंड प्रशांत कुमार गालू रेस्पेक्ट कल अगर आरटी से रेस्पेक्ट देन विजय कुमार गालू एस्टर डीसीपी एंड मैं ट्रोन गालू चीफ एस्टर विजय कुमार गालू एस्टर डीसीपी का है तो स्पीक वी वर डी वेटनरी वर्ल्ड डे సందర్భంగా వెటనరీ యూనివర్సిటీలో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది దీంట్లో ఆల్ వెటనరీ యూనివర్సిటీ స్టూడెంట్స్ అందరూ అటెండ్ చేయటం తర్వాత వాళ్ళందరూ పా గుడ్ పార్టిసిపేషన్ చూడటం తర్వాత దీని తర్వాత ఇప్పుడు ర్యాలీ ఒకటి కండక్ట్ చేస్తున్నాము వెటనరీ యూనివర్సిటీ స్టూడెంట్స్తో మాకు చాలా సంతోషకరమైన విషయం ఏమంటే చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది దీంట్లో ఎన్సిసిలో ఎన్ఎస్ఎస్లో చాలామంది పిల్లలు ఉన్నారు వాళ్ళందరూ కూడా వాలంటీర్గా మొన్న కూడా ట్వంటీ త్రీ పీపుల్ ఎలక్షన్ ఇయరింగ్లో కూడా పార్టిసిపేట్ అయ్యారు హాస్టల్స్లో కూడా వాళ్ళే వెల్కమ్ చేస్తున్నారు మా హాస్టల్స్కి వచ్చి మీరు ఒకసారి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలా డాగ్ స్క్వాడ్తో తర్వాత వాళ్ళు చెక్కింగ్ కోసం వచ్చి మాతో పాటు మీరు అందరూ పార్టిసిపేట్ కావాలా ఆ యూనివర్సిటీ మొత్తం కూడా మేము ఆల్రెడీ వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు మేము మా యూనివర్సిటీలో డ్రగ్ అనేది లేదు ఉండదు అని అలా అదే విధంగా కంటిన్యూ చేయడానికి మా తరఫు నుంచి వాళ్ళే వాళ్ళంతటా ముందుకు వచ్చి మమ్మల్ని అడుగుతున్నందుకు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన తర్వాత మాకు చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు ఈ ర్యాలీ ప్రారంభమవుతుంది ఈ డ్రగ్ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్లో భాగంగా